అందరికీ నమస్కారం అండి. నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పూజిస్తారు. మొదటి రోజు శైలపుత్రి అమ్మవారి గురించి తెలుసుకో. శైలపుత్రి దుర్గా అమ్మవారు నవదుర్గ అవతారాల్లో మొదటి అవతారము. నవరాత్రులు మొదటి రోజు అయిన ఆశ్వీజ శుక్ల పాడ్యమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. శైలం అంటే కొండ. పర్వతమైన హిమవంతుని జన్మించిన అమ్మవారు కాబట్టే ఈమెను శైలపుత్రి అని పేరు వచ్చింది. సతీదేవి, భవానీ, పార్వతి, హైమవతి అనే పేర్లు కూడా ఈ అమ్మవారి ఉంటాయి. శివుని భార్య గణపతి సుబ్రహ్మణ్యేశ్వరుల తల్లి అయిన పార్వతీదేవినే శైలపుత్రిగా కూడా వ్యవహరిస్తారు. ఈ అమ్మవారి తలపైన చంద్రవంక ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉన్న ఈ అమ్మవారి వాహనం వృషభం. పేరులోనే కాక వాహనం ఆయుధంతో సహా సాక్షాత్తు పార్వతీదేవి అవతారమే. శైలపుత్రి దుర్గా మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చింది కాబట్టే నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తారు. పురాణ గాథ. నవదుర్గాలలో మొదటి అవతారమైన శైలపుత్రి దుర్గా పర్వతరాజు అయిన హిమవంతుని కుమార్తె. తపస్సు ఆచరించి ఆమె శివుణ్ణి భర్తగా పొందింది. ఈ అమ్మవారిని పార్వతి, హైమవతి అని కూడా పిలుస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులను కలిగిన ఈ శైలపుత్రి దుర్గాదేవి వృషభ వాహనంపై తిరుగుతుంది. కుడి చేతిలో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతిలో కమలం పట్టుకుంటుంది. పూర్వపు జన్మలో ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్యం శివకుటుంబిని అయిన అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఆ కోపంతో ఉన్న దక్షుడు పెద్ద యజ్ఞం తలపెట్టాడు. శివుణ్ణి సతీదేవిని ఆహ్వానించడు. పుట్టింటిపై ప్రేమతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తాడు దక్షుడు. నిరీశ్వర యజ్ఞం ఎప్పటికైనా నాశనమవ్వక తప్పదనే హెచ్చరికను లోకానికిస్తూ అవమాన భారంతో కాలి గోటితో అగ్నిని స్పృశించి అందులో దూకి తనువు చాలిస్తుంది సతీదేవి. తనను దాక్షాయిని పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్షయజ్ఞ వినాశిని అని పిలవాలని శాసించి అర్ధనారమవుతుంది. ఆ తర్వాత తిరిగి శివుడికి వివాహం చేసుకునేందుకు మేనకా హిమవంతునికి ఇచ్చిన మాట ప్రకారం వారికి కుమార్తెగా పార్వతీదేవిగా జన్మించింది అమ్మవారు. ఈమెనే హైమవతి, శైలజ, శైలపుత్రి అన్ని రకాలుగా పేర్లతో కీర్తిస్తారు భక్తులు. శివమహాపురాణం, దేవి భాగవతం వంటి ఇతర పురాణాల్లోనూ సతీ పార్వతీదేవుల కథలు మనం చూడవచ్చు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రీదేవి. నందిపై కూర్చొని మూలాధార చక్రాన్ని తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది ఈ అమ్మవారు. లౌకికంగా తండ్రి హిమవంతుడి నుంచి భర్త శివుడిని వెతుక్కుంటూ ప్రయాణించింది శైలపుత్రీదేవి. మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన.
అందుకే నవరాత్రులు పూజలు చేసేవారు యోగాలు ఈ అమ్మవారికి ఉపాసించి మూలాధార చక్రంపై దృష్టి కేంద్రీకరించి ధ్యానిస్తారు. ఇలా మూలాధార చక్రాన్ని ధ్యానం చేయడం ఆధ్యాత్మిక మార్గంలో తొలిమెట్టుగా చెప్తుంటారు. ఇదే యోగ సాధనకు ప్రధానమైనది. శైలపుత్రీదేవి మూలాధార శక్తికి అధిష్టాన దేవత. ఎన్ని జన్మలకైనా శివ కుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుణ్ణి వెతికి ధ్యానించి సొంతం చేసుకున్న ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా తనలో ఉన్న దైవాన్ని దర్శించుకోవచ్చని చెప్తుంటారు. యోగపరంగా నవరాత్రుల్లోని మొదటి రాత్రి చాలా పవిత్రమైనది, కీలకమైనది. ఈ రాత్రి శైలపుత్రి దుర్గాదేవి ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణైన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుందని అంటారు. ఆశ్వీజ శుక్ల పాడ్యమి రోజుని అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుందని నమ్ముతారు. యోగ మార్గంలో ఉన్నవారు ఇంకా ఇంకా ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతుల్ని అందుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు మూలాధార చక్రానికి అధిష్టాన దేవతైన శైలపుత్రీదేవిని ఉపాసిస్తే స్వస్వరూప జ్ఞానం పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చు. శైలపుత్రి దుర్గాదేవి అచ్చంగా పార్వతీదేవి. శివమహాపురాణం ప్రకారం ఈ భూమి అంతా శైలపుత్రీదేవిలో నిబిడీకృతమై ఉంది. ఈ సృష్టిలో ప్రకృతి అంతా ఆమె శరీరంలోనే ఉంది. శైలపుత్రీదేవి పృథ్వీ తత్వం సందర్భశుద్ధి అయిన గుణం గ్రహణ భేద శక్తులతో ప్రకాశిస్తుంది. కింది శ్లోకాన్ని చదువుకుంటూ శైలపుత్రి అమ్మవారిని పూజించడం వలన మంచి ఫలితాలు పొందుతారు ఈ నవరాత్రులు.